ఇల్లీగల్ బంకు మూసాయి.
సార్ మీ పోలీసు రౌడీయా సార్?
డౌటే లేదు, రౌడీ పోలీస్.
నానా, ఎవడో కొత్త ఇంటికొచ్చి చాలా ఎగిరడంట కదా, వాడి నడు ఇరక్కొట్టి ఆ నీకు గులాంలాగా రోజూ సలం కొట్టేలా చేస్తా నా కొడుకుని.
వద్దు, నువ్వు వెళ్ళిన పని మనకెంత ముఖ్యమో నీకు బాగా తెలుసు కదా. ముందది పూర్తి చేసుకుంట్రా. అప్పటి వరకు నా ప్రతీకారం మండి మండి బడబాగ్నవుతుంది. నువ్వొచ్చాక మంటల్లో వాణ్ణి కాల్చేద్దాం.
మీకున్న ఇన్ఫ్లుయెన్స్ వాడితే ఆ భీమాగాడిని ఒక్క నిమిషంలో ట్రాన్స్ఫర్ చేయించొచ్చు కదా.
వాడే చెప్పాడు కదా ట్రాన్స్ఫర్ అలవాటైపోయిందని. నేను కూడా అదే చేస్తే వాడికి నొప్పేముంటుంది. నా రుద్ర వచ్చాక ఆ భీమా అందరి ముందు నన్నెలా అవమానించాడో అలాగే వాణ్ణి కూడా ఈ ఊర్లో అందరి ముందు అవమానించి తప్పైపోయిందని నా కాళ్ల మీద పడేలా చేస్తా. అప్పటి వరకు ఎంత ఎగురుతాడో ఎగర్ని.
Mike testing one two three.
ఈడేంద్రా ఇప్పుడు కచేరీ మొదలు పెడతాడా ఏంది?
సోదర సోదరి మల్లారా,
ఇంత హ్యాండ్సమ్ గా ఉండి సోదరి అంటే ఎవరో పలకరేమో సార్.
కరెక్టే రోయ్, మర్చిపోయి ఉండు.
మూలనున్న ముసలోడా, త్వరలో గోడ మీద ఫోటో పోయే క్వార్టర్ పండు, అందమైన కాంత, ఆమె మీద కన్నేసిన కాంతారావు. వినండి వినండి వినండి, నా పేరు భీమా.
భీమానా? మరి అదేది?
నీలాగే ఒకటి అడిగాడు, వాడి గోచిలో దూర్చా. కావాలంటే చెప్పు తీసుకొస్తా.
Thanks.
మీ అందరికి ఒక ఆఫర్ ఇస్తున్నా.
ఆఫరా?
ఇక్కడ నుంచి మీ ఏ వస్తువు దొంగిలించబడినా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి.
ఆ పోలీస్ స్టేషన్ కతే మా డబ్బులు పోతాయి. మేము పోలీసు వాళ్ళు నమ్మాం నమ్మాం నమ్మాం.
అయితే నువ్వు నమ్మకు, నిమ్మకాయ హక్కు. మిగతా వాళ్ళందరూ పోలీస్ స్టేషన్కి వచ్చి మీ దొంగిలించబడ్డ వస్తువుల విలువ క్యాష్ లో పట్టుకెళ్ళండి.
ఏ వస్తువు పోయినా క్యాష్ లో ఇస్తారా?
మన కంప్లైంట్ ఇచ్చిన కస్టమర్ దగ్గర మనమే డబ్బులు అవుతాం. ఈడేంట్రా తిరిగి చేస్తానంటాడు?
ఏది పోయినా ఇస్తారా సార్?
నీ పెళ్ళాం పోతే తిరిగి తీసుకురాలేను రోయ్.
అది పోతే నేనే కంప్లైంట్ ఇవ్వను.
ఇది కరెక్ట్.
ఇస్తే నేను బొక్కలో ఏను. ఏ దొంగ నా కొడుకైనా తప్పుగా కంప్లైంట్ ఇస్తే తుప్పు పట్టిన రాడు అటు సెల్లర్లో పార్క్ చేస్తా. ఈ ఆఫర్ నేటి నుంచి నేను ఈ ఊర్లో ఉన్నంత వరకు మీ సౌలభ్యం కోసం. ఆలసించిన ఆశాభంగం, వదిలేసినోడు బోడిలింగం.
సార్, ఏదైనా దొంగతనం జరిగిందని వచ్చి ఇక్కడ కంప్లైంట్ ఇస్తే డబ్బులు ఇస్తారంట కదా సార్.
ఓ రావు గారు, కస్టమర్ వచ్చారు, రండి రండి.
సార్ ఏంట్రా మళ్ళాగే మాట్లాడుతున్నాడు? చెప్పండి అయ్యా.
గీతానగర్ రూట్లో ట్వెల్వ్ బి బస్సులో నా పర్సు దొంగిలించేశారు సార్.
పిక్ ప్యాకెటా?
అవును సార్.
జాలి దయాలేదు దొంగ నా కొడుకులకి.
మిమ్మల్ని తుడుచుకోండి.
అర్థమైంది.
మిస్టర్ ఓల్డ్ బాయ్ పర్సులో ఎంత ఉంది?
సార్, Ten thousand sir.
Ten థౌజండేనా? రావు గారు ten thousand five hundred రాయండి.
sir, ఎందుకు?
ఓల్డ్ బాయ్కి న్యూ పర్స్ కొని ఇవ్వాలి కదా.
Thank you sir. రాయండి సార్.
రాస్తున్నాం సార్.
కొత్త పర్సు కూడా రాయండి.
అది కూడా రాస్తున్నాం సార్.
అలాగే సార్. సార్
ఓ మర్చిపోయా. మంజు, నీ ఎంట్రీ కోసం ఆపాల గోపాలం వెయిటింగ్. ఎంట్రీ అనగానే స్లో మోషన్లో వస్తే జీ మీద కొడతాను రోయ్.
చెప్పు పటేలా.
నీ గోల్డెన్ హ్యాండ్తో ఈ ఓల్డ్ బైక్ సెటిల్మెంట్ చేయి.
ఇగో పెద్ద నువ్వు ఏకదం బేఫికరుండు. ఇక వాట్టు లాభం. అవు రావు సాబ్, మీ వాళ్ళందరినీ పిలిచి ఆటోగ్రాఫ్ పెట్టిర్రి.
ఎందుకు?
ఎందుక పటేలా జర చెప్పు.
సెటిల్మెంట్ చేసామని విట్నెస్ రావు గారు.
ఓ అందుక, అయితే పెడతాంలే, పెడతాం.
అవు రావు సాబ్, నెక్స్ట్ వీక్ మీరు నా తానా తీసుకున్న పదివేల ఐదు వందల రూపాయలకు గాను మితితోని కలుపుకొని పదిహేను వేల ఐదు వందల రూపాయలు కడతారని పూర్తి స్పృహతో దస్తఖత్ చేసినందుకు ధన్యవాదములు.
సార్, ఈ డబ్బులు మేమెందుకు కట్టాలి సార్?
ఏంటి సార్ ఇది?
ఒక మెకానిక్ రిపేర్ చేయకపోతే పే చేస్తారా? ఒక డాక్టర్ వైద్యం చేయకపోతే పే చేస్తారా? మరి ఉద్యోగం చేయని పోలీస్కి జీతం ఎందుకు పే చేయాలి? సిగ్గు లేదా మీకు? అయినా వదిలేసి ఉంటారులే. కంప్లైంట్ ఇవ్వటానికి వచ్చాను కస్టమర్లా ట్రీట్ చేస్తారా? మనం వాళ్ళకు ఉపకారం చేయకపోయినా పర్లేదు, ఉద్యోగం చేస్తే చాలు.
After all pick pocket case sir.
పాకెటా? Pick పాకెటా? ఒక మిడిల్ క్లాస్ వాడు నెలంతా కష్టపడి జీతం తీసుకున్నాక అది పిక్ పాకెట్ అయిపోతే వాడు కట్టాల్సిన current bill, water bill, medical bill, పాల బిల్ ఏది కట్టలేక ఖాళీ పాకెట్తో నిలబడితే ఎలా ఉంటుందో తెలుసా? నెల గడవటానికి బయట అప్పు చేస్తే అప్పు కట్టలేక అప్పు ఇచ్చినోడు ఇంటి ముందు ఆడవాళ్ళని తప్పుగా మాట్లాడుతుంటే మన తల దించుకొని నిలబడితే ఎలా ఉంటుందో తెలుసా? ఆఫ్టర్ ఆల్ అంటే ఆఫ్టర్ ఆల్. బలిసినోడు ఇంట్లోనో బ్యాంక్లోనో లూటీ జరిగితే పెద్ద కేసు, పిక్ పాకెట్ అయితే పెట్టి కేసు కాదు. క్రైమ్ సైజుని బట్టి మనం వాళ్ళకి సర్వీస్ ఇవ్వకూడదు రావు గారు. Public service is a serious duty. That too police service is a damn serious responsibility.
దొంగతనం జరిగితేనే మధ్య తరగతి వాడు సగం చచ్చిపోతాడు. అలాంటి వాడి దగ్గర లంచం తీసుకోవటం అంటే శవం మీద చిల్లర ఏరుకోవటం లాంటిది. పోయిన వస్తువుని ఆ దొంగని పట్టించే ఇంట్రెస్ట్ ఉంటేనే మీకు జీతాలు వస్తాయి. లేదంటే మీతోనే ఆ డబ్బు దాని వడ్డీ కూడా కట్టిస్తా. అర్థమైందా?
అర్థమైంది సార్, అర్థమైంది. రావు గారు, బీటోల్ రూట్ లో దొంగతనం జరిగిందంటే ఆ రంగా కాడి పని. అర్జెంట్గా వెళ్ళి నేను తీసుకొని వస్తా. అంతవరకు పెద్ద ఇక్కడే ఉంచండి సార్, ఇక్కడే ఉండండి సార్, నేను వచ్చేస్తా ప్లీజ్ సార్. మీరు కూడా ఇక్కడే ఉండండి సార్, వెళ్ళకండి సార్. రంగా, రంగా
సార్,
ఇక్కడ చచ్చావా?
సాయంత్రం కమిషనర్ పంపిస్తానని కదా.
కమిషన్ కాదురా నీ అయ్యా, మా కొత్త ఎస్ఐ మాకు మిషన్ ఇంపాసిబుల్ పెట్టాలే. అవును, బీటోల్ బస్ లో కొట్టేసిన పర్స్ ఎక్కడ పెట్టావు?
నా లుంగిలో ఉంది. ఈ లుంగి కాదు, కింద లుంగిలో ఉంది.
అది ముందు చెప్పించావు, ఈ హడావులు ఏం తీసుకెళ్తే తెలీదు. తీసుకురాబా. ఇవన్నీ ఎన్ని బస్సుల్లో కొట్టావురా?
ఒక బస్సే.
ఒకటే బస్సా? నువ్వు మామూలుడి కాదురా. ఏంటిది, ముక్కు పుడక ఎలా కొట్టేశావురా?
మిడ్డీ పాప చెడ్డీ రాజా ఒకరికొకరు సెల్ ఫోన్లు సొల్లేసుకుంటే ఆ గ్యాప్ లో లాగేసా.
నువ్వు పెద్ద గజ దొంగవిరా. ఆ పర్స్ ఇది, డబ్బులు అంటే ఇదే అనుకుంటా.
అదే.
అమ్మాయి దొరికింది పర్స్. సరేరా, thank you, వెళ్ళొస్తా.
ఓకే.
మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడానికి ఎవరన్నా వస్తే అరే ఈ మూట మొత్తం కావాలరా నాకు, ప్లీజ్ రా.
ఈ ఒక్క మూటే కదా?
ఒక్కటేనా? ఇంకెన్ని మూటలున్నాయిరా?
సార్ నా లుంగీలు
గంజి పెట్టి మరీ ఉతికిస్తానులేరా నీ ఎదవా. సార్ నేను వచ్చేసా, నేను వచ్చేసాను సార్, వచ్చేసా.
అయిలా ఒక్క కంప్లైంట్ తో అలీబాబా ఖజానా మొత్తం ఓపెన్ అయింది కదా పటేలా.
పర్సు పర్సు ఇదిగోండి సార్ పర్సు. సార్ పదివేలు ఇదిగోండి సార్. అన్న పేపర్.
ఇన్నా ఇన్నా ఇదిగో చించుతున్నా.
సార్ గుడి బయట నా చెప్పులు పోయినా సార్.
వెయ్యి రెండు వేల.
నువ్వు ఆగరా బాబు, ఆడు చెప్పులే కదా, మా చెప్పులే మేము పడతాం. అరే ఆ టేబుల్ తీసి బయట ఏంట్రా, ఆ లోపలికి వచ్చాడంటే ఈ లెక్కలు చెబుతాడు, వీడు మన బొక్కలు పెడతాడు. మీరు ఎవరైనా కంప్లైంట్ ఇవ్వదలుచుకుంటే స్టేషన్ లోపల దాకా రావక్కర్లేదు, బయటే ఇక్కడే ఇవ్వచ్చు, సదా మీ సేవలో.
వారే వా పటేలా, నీ దిమాక్తోని అందరినీ ఆగా మాగం పట్టించును. ఏమన్నా దిమాక్ కానీ
ఇంకా వాడినే లేదురా, వెకేషన్ మూడ్ లో.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
అన్నా నీకోసం స్పెషల్ టీ.
ఏం చదువుతున్నారా?
చదువా? గవర్నమెంట్ స్కూల్లో వసతులు లేవు, ప్రైవేట్ స్కూల్లో చదివేంత డబ్బు నా దగ్గర లేదు. నేను ఒక అనాథనన్నా, బతకాలంటే ఛాయ్ అమ్ముతూనే బతకాలి. వస్తున్నా అన్నా.
రే నీ పేరేంటి?
రామా. వస్తానన్నా.
రే ఆగు, ఏమన్నా?
వస్తానన్నా.
రే ఒక్కసారైనా అన్నయ్య అని పిలువురా.
ఒక్కసారి అన్నాను రా.
అన్నా
నువ్వు పిలవవని నాకు తెలుసురా.
ఇంకొకసారి అను.
అన్నా.
ఏదో ఓ రోజు నువ్వే నన్ను అన్నయ్య అని పిలుస్తావు.
చచ్చినా పిలవను.
రావు గారు కనుక్కోండి.
ఏంటి
జాతకం?
అలాగే సార్. ఏం చూస్తున్నావమ్మా?
తాత, నాకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలి.
తాతనా?
ఫోన్ వైబ్రేషన్లో ఉన్నట్టు చేయి వణుకుతుంది. నువ్వు యంగా?
కరెక్టే. ఏం కావాలి?
నాకు ఈ సిటీలో ఉన్న బెస్ట్ రౌడీ కావాలి.
ఇక్కడికి రౌడీల మీద కంప్లైంట్ ఇవ్వడానికి వస్తారు. అట్లాంటిది రౌడీల కోసం రావడం ఏంటి?
నేను రౌడీకే కంప్లైంట్ ఇవ్వాలి.
దేనికో?
రౌడీల దగ్గరికి ఏ పని కోసమైనా వెళ్తే సుపారీ ఫిక్స్ చేస్తారు. పనిలో సిన్సియారిటీ పక్కా ఉంటుంది. అదే పోలీసుల దగ్గరికి వెళ్తే కంప్లైంట్ అప్పుడు కొంచెం అమౌంట్ ఇచ్చుకోవాలి, ఫాలో అప్ అప్పుడు ఇంకొంచెం ఇచ్చుకోవాలి. పని అవుతుందన్న క్లారిటీ లేదు, ఫిక్స్డ్ రేటు లేదు.
కాకి చొక్కాని ఉతికేసి నార తీసి ఆరేసావు పో, సూపర్.
నేనంతే, నా నోటికి ఫిల్టర్ లేదు.
అర్థమవుతుంది.
ఇక్కడ బెస్ట్ రౌడీ ఎవరు చెప్పండి?
అంటే ఈ ఏరియాలో ఒకే ఒక రౌడీ ఉన్నాడు. అతను వచ్చాక మిగతా వాళ్ళందరూ వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని వెళ్ళిపోయారు.
ఎవరు?
The one and only licensed rowdy Bhima.
నా పేరు విద్య.
ముద్దుగా ఉంది పేరు.
నేను చాలా అందంగా ఉంటాను కదా.
ఏ it's a compliment, కంప్లైంట్ కాదే.
ఆహా, నన్ను పెళ్లి చేసుకుంటానని రోమియో అని ఒకడు నా వెంట పడుతున్నాడు.
కొంపతీసి ఓకే చెప్పేశారేంటి?
చిచ్చి, నేను ఒప్పుకోలా. కానీ వాడు నేను ఒప్పుకోకపోతే నా మీద యాసిడ్ పోస్తా అంటున్నాడు.
యాసిడా? అది వాడు ప్యాంట్లో పోస్తా.
పోయండి, కానీ ఫస్ట్ నాకు ఒక బాడీగార్డ్ కావాలి.
మీ బాడీకి గాడ్ కావాలా?
ఏంటి?
అదే అదే, మా ఊరికి మగాడు, మా అందరికి గాడు ఈయనొక్కడేనమ్మా.
మీరు నా పర్సనల్ ఆర్కెస్ట్రా బ్యాచా? అప్పటి నుంచి తెగ డప్పులు కొడుతున్నారు.
మా డ్యూటీ అదేలేమ్మా.
నీకు వినిపించిందా?
కనిపిస్తుంది కదా.
ఎంత తీసుకుంటారో చెప్పాలి, మాటి మాటికి ఇంక్రీజ్ చేయకూడదు.
దేనికి?
అదే సార్, బాడీ గార్డ్ కోసం.
దానికైతే ఏం వద్దులే.
తాత, నేను చెప్పాను కదా మీ పోలీసుల దగ్గర క్లారిటీ ఉండదని.
సార్, మేడం ముందే ఫిక్స్ అయిపోయింది. ఆవిడ మనోభావాలు దెబ్బతీయడం ఎందుకు? Five thousand madam.
ఐదు వేల డిస్కౌంట్ లేదా?
ఇది కళామందిర్ కాదమ్మా.
ఐదు వందలు అడ్వాన్స్.
ఏంటి రావు గారు ఇది?
ఇది నాకు అడ్వాన్స్ సార్, మీరు అడ్వాన్స్ అవ్వండి.
Sir jeep ready. కాలేదు సార్, ఇప్పుడే టైర్ పంక్చర్ అయింది. బైక్ మీద వెళ్ళండి సార్.